సింగరేణి అంటే బొగ్గు గనులు బొగ్గు గనులు అంటే సింగరేణి మన చీకటి సూర్యులు భూములకెళ్లి బొగ్గు తనే దేశానికి కరెంట్ వచ్చేది ఎలుగులు వంచేది అంత అలకటి పనేం కాదుల్లా భూమి లోపట కిలోమీటర్ల దూరం పోవాలే గాలి ఎలుతురు చక్క ఉండదు అసొంటి బొగ్గు దొవ్వి బయటికి పంపిస్తారు మరి ఇప్పుడు సింగరేణి ముచ్చటరా హిగొగది నల్ల బంగారం తొవ్వే మన సింగరేణి ఇక అసలు బంగారం తొవ్వబోతుల్లా బంగారం దేవులాడే అర్రాస్ పాటలా లైసెన్స్ వచ్చింది మల్లా కర్ణాటక దేవదుర్గ ఏరియా బంగారం రాగి బయటికి దీసే కార్యం చాల చేస్తారు బంగారు బంగారుగా పేరువైన హుట్టి మైన్స్ లా గోల్డ్ బయటికి దీసుడు నడుస్తుంది ఇప్పుడు దేశంలో నూటికి ఎనభై పాలు బంగారం వస్తదట తెల కాలంలో బయటపడ్డ పడ్డ కేజీఎఫ్ లా ఇరవై ఐదేండ్ల కిందనే తొవ్వుడాగే వరకు కొత్త దేవులాడుతుంటే దేవదుర్గని అని తెలిసింది గా లైసెన్స్ మన సింగరేనికి వచ్చింది కాబట్టి జప్పునే పనులు షురు చేస్తారట ఐదేండ్లల్లా బంగారం బయటికి దిస్తానికి తొంభై కోట్లు ఖర్చుదని అందాజ లెక్క అండ్లా వాళ్ళు ఇరవై కోట్లు ఇస్తే కడమది మనోళ్ళు పెట్టుకుంటారు బంగారం వెళ్లినంత కాలం ఆమ్ నూటికి ముప్పై ఏడు రూపాయలు సింగరేణికి వస్తాయి మళ్ళా ఎంతదిస్తే అంత పైకం ఇక పనులు ఎప్పుడు చాలు చేస్తారో గాని మన సింగరేణికి పైసల పంట వండాలని ఆల్ ది బెస్ట్